హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు మేమైతే దైద గ్రామంలోని బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్కి అయితే బుగ్గమల్లన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నామండి. ఈ టెంపుల్ ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇది పల్నాడు జిల్లాలో ఉందండి, దైద గ్రామంలో. దైద గ్రామంలో ఒక సైడు అయితే ఇది ఉందన్నమాట టెంపుల్. ఇది కొంచెం గ్రామం నుంచి కొంచెం అడవిలోకి వెళ్తే ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే చిన్న కాలువనైతే దాటి వెళ్ళాలి. ఆ కాలువ మీద కొంచెం చిన్న బ్రిడ్జ్ అయితే కట్టారనమాట. కాలువ దగ్గర అట్మాస్ఫియర్ అనేది చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంకా కాలువను దాటేసి టెంపుల్లోకి వెళ్ళడానికి అయితే వచ్చేసాము. స్టార్టింగ్లో ఒక పక్కన నవగ్రహాలు అయితే ఉన్నాయి. అక్కడైతే పొంగళ్ళు చేయాలి అనుకున్న వాళ్ళు పొంగల్ అయితే చేస్తారు. ఇంకా టెంపుల్కి ఎదురుగా ఒక కోనేరు లాగా ఉందండి. అది కోనేరులోకి వాటర్ అనేది టెంపుల్ కింద నుంచి వస్తున్నాయంట. ఆ టెంపుల్ కింద వాటర్ అనేది ఉంది. ఈ టెంపుల్ని వాటర్ మీద అయితే కట్టారండి. ఈ టెంపుల్ కింద మొత్తము ఇది ఒక బిలం అనమాట. వాటరు మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి, ఎండా వాన అనే తేడా లేకుండా. ఇప్పుడు టెంపుల్ చుట్టుపక్కల ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇక్కడ టెంపుల్కి ఒక సైడ్ వచ్చేసరికి చిన్న మనకి వినాయకుడి విగ్రహం అయితే ఉంది. టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక తులసి కోట అయితే ఉందన్నమాట. టెంపుల్ పక్కనే మనకి రెండు నాగమయ్య స్వామి ప్రతిమలు, వాటి మధ్యలో వినాయకుడి ప్రతిమ అయితే ఉంటుంది. మేము అక్కడైతే పూజ చేసేసుకున్నాము. వినాయకుడికి నాగమయ్య స్వామి విగ్రహాలు ఉన్నాయి కదండి, అక్కడ బిల్వ చెట్టు అయితే ఉంది. బిల్వ చెట్టు అనేది శివుడికి చాలా ఇష్టమైన చెట్టు. అక్కడి ఆకులు తీసి మేము శివుడికి అయితే అర్పించామన్నమాట. టెంపుల్కి ఎదురుగా చిన్న హనుమంతుడి విగ్రహం అయితే ఉంది, చిన్న టెంపుల్ లాగా కట్టి. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం, చూపిస్తాను రండి. ఇదేనండి బుగ్గమల్లన్న టెంపుల్. పూజారి గారు అయితే చెప్తున్నారన్నమాట, అడుగుతున్నారు మా గోత్రనామాలు అవి చెప్పండి, పూజలు అయితే చేస్తానని. మేమైతే మా గోత్రనామాలు అయితే చెప్పుకొని పూజారి గారి చేత అయితే పూజ చేయించాము. ఈ టెంపుల్ మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచే ఉంటుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు పూజారి గారు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారు. మనము ఏమన్నా పూజలు అభిషేకాలు లాంటివి చేయాలి అనుకుంటే పూజారి గారిని ముందుగా సంప్రదిస్తే ఏమేమి కావాలి, ఏ టైంకి మీరు రావాలి అనేది అయితే చెప్తారనమాట. కార్తీక మాసం కాబట్టి ఈ నలభై రోజు ఈ నెల రోజుల పాటు పూజారి గారు ఉదయం నుంచి సాయంత్రం వరకు టెంపుల్లోనే ఉంటారు. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి పూజలు అయితే చేయించుకోండి. చూశారు కదా, టెంపుల్ అనేది చాలా అంటే చాలా బాగుందండి, బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. చూడాల్సిన గుళ్ళల్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. ఇదైతే దైద గ్రామంలో ఉందండి. దైద గ్రామం నుంచి కొంచెం దూరంలో అడవిలో అయితే ఉందన్నమాట. శ్రీ శ్రీ గంగా భ్రమరాంబ సమేత బుగ్గ మల్లేశ్వర స్వామి టెంపుల్. మీరు ఇంకా మంచి మంచి టెంపుల్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.